బైబిల్ సంక్షిప్త చరిత్ర ఇరవై ఒకటవ భాగము. పాత నిబంధన పరిచయము. పాత నిబంధన యూదు లేఖనాలు బైబిల్లో ప్రథమ భాగం. తొలి క్రైస్తవులు ఉదాహరించిన లేఖనాలు కూడా ఇవే. క్రీస్తు శకం మొదటి రెండు శతాబ్దాల్లో కొత్త నిబంధనలోని గ్రంథాలకు లేఖన ప్రతిపత్తి లభించిన తర్వాతనే యూదు లేఖనాలను పాత నిబంధన అనటం ప్రారంభమైంది. వాస్తవానికి పాత నిబంధన గ్రంథం సుమారు వెయ్యేండ్ల కాలంలో వివిధ వ్యక్తులు రాసిన వివిధ రచనల సంకలనం. పాత నిబంధనలోని కొన్ని రచనలు క్రీస్తు పూర్వం పన్నెండు వందల నాటికి చెందినవి. పాత నిబంధన రచనల్లో కొన్ని వాస్తవానికి తరతరాలుగా వచ్చిన పారంపర్య గాథలే. ఈ గాథల్నే సేకరించి గ్రంథస్థం చేయటం జరిగింది. ఉదాహరణ ఆదికాండము పన్నెండు నుంచి ఇరవై నాలుగు అధ్యాయాల్లోని అబ్రహాం వృత్తాంతం. పాత నిబంధనలోని చాలా భాగాల్ని హెబ్రీ భాషలో వ్రాశారు. ఇస్రాయేల్ భాష హెబ్రీ భాష. పాత నిబంధనలోని కొన్ని రచనలు తర్వాత కాలంలో హెబ్రీ భాషకు దగ్గరగా ఉండే అరమేయ భాషలో రాశారు. ఇస్రాయేల్ ప్రజల సొంత దేవుని గురించి, దేవుడు వారికి నిర్దేశించిన జీవన విధానం గురించి పాత నిబంధన గ్రంథం తెలియజేస్తుంది. లేవ్యాకాండము ఇరవైవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. దేవుడైన యెహోవాయే సృష్టికర్త అని ఆదికాండము ఒకటి, కీర్తన నూట నాలుగులో ఆశీర్వదిస్తానని వాగ్దానం చేసే దేవుడని కూడా పాత నిబంధన తెలియజేస్తుంది. దేవుడు అబ్రహాం మొదలుకొని ఇస్రాయేల్ ప్రజల్లో చేసిన నిబంధనలో ఈ ఆశీర్వాదాలున్నాయి. అబ్రహాం శారాల సంతానం గొప్ప ప్రజ అవుతారని, వారొక దేశాన్ని స్వతంత్రించుకుంటారని అబ్రహాం సంతానానికి ఇస్రాయేల్ ప్రజలకన్నమాట దేవునికి మధ్య నెలకొన్న ప్రత్యేకమైన సంబంధం సర్వలోకానికి ఆశీర్వాద కారణం అవుతుందని దేవుడు అబ్రహాంకు వాగ్దానం చేశాడు. ఆదికాండం పన్నెండవ అధ్యాయం ఒకటి నుంచి మూడు, పదిహేనవ అధ్యాయం ఐదు నుంచి ఎనిమిది, పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై, పదిహేడవ అధ్యాయము ఎనిమిది. అబ్రహాము అతని సంతానం తమకు దే దేవునికి మధ్య ఉన్న నిబంధన గుర్తుగా సున్నతి ఆచరించాలి. ఆదికాండము పదిహేడవ అధ్యాయము తొమ్మిది నుంచి పద్నాలుగు వచనములు. అనేక సంవత్సరాల అనంతరము అబ్రహాం సంతానాన్ని ఇశ్రాయేలు ఐగుప్తు నుంచి వెలువడికి నడిపించడానికి దేవుడు మోషేకి సహాయం చేశాడు. అయితే దేవుడు వారికి వాగ్దానం చేసిన కనాను దేశం చేరే ముందు వారు నలభై సంవత్సరాలు అరణ్యంలో సంచరించారు. ఈ అరణ్య ప్రయాణంలో సీనాయి పర్వతం వద్ద దేవుడు మోషేతో ప్రజలతో నిబంధన చేశాడు. ఈ నిబంధనలో ఆజ్ఞలు, ఉపదేశాలు హెబ్రీ భాషలో తోరా ఉన్నాయి. దేవుడైన యెహోవాను ఎలా ఆరాధించాలో, దేవుని ప్రజలైన వీరు ఎలా జీవించాలో చెప్పటం జరిగింది.